హాయ్ అండి అందరికీ, good morning friends, welcome back to our channel Gujarat Pilla. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత చికెన్ బిర్యానీ చేస్తున్నాను. అందుకని అల్లం వెల్లుల్లి కొద్దిగా మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా వేసుకొని స్పెషల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. కార్తీక మాసం ఎన్ని రోజులు ఉండటం వలన అసలే నాన్ వెజ్ తినలేదు ఎవరు. ఇప్పుడు కంప్లీట్ అయింది కదా అని నాన్ వెజ్ తీసుకొచ్చారు మా వారు, అందుకని చికెన్ బిర్యానీ చేయమంటే చేస్తున్నాను. శుభ్రంగా కడిగిన చికెన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఉప్పు, అలాగే 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. కార్తీక మాసంలో నేను తిననని ఇంట్లోకి కూడా చికెన్, మటన్, నాన్ వెజ్ ఏమీ తీసుకురాలేదు. మా వారైతే బయట తింటారు, కానీ ఇంట్లోకి తీసుకురారు, ఎందుకంటే నేను తినను కాబట్టి. ఇందులోకి ఇప్పుడు బిర్యానీ మసాలా దినుసులు కూడా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్గా రుబ్బుకున్న గరం మసాలా కూడా వేసుకోవాలి. కొద్దిగా చికెన్ బిర్యానీ మసాలా కూడా వేసుకుంటున్నాను. మనకి బయట మార్కెట్లలో దొరుకుతుంది 10-20 రూపాయల ప్యాకెట్. అలాగే అరకప్పు వరకు పెరుగు కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నా లేదా బిర్యానీ చేసుకున్నా కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకోవాలి. మనం రెగ్యులర్గా యూజ్ చేసేది వేసుకోవద్దు. ఫ్రెష్గా రుబ్బుకొని వేసుకుంటే మాత్రం రుచి మొత్తం మారిపోతుంది అసలు. ఇప్పుడు ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి, చేత్తో కానీ స్పూన్తో కానీ. ఇందులోకి ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలి. ఇందులోకి ఇప్పుడు ఫ్రై చేసిన ఆనియన్స్ను కూడా వేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకున్నవి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా మళ్ళీ ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి గంట లేదా 2 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మళ్ళీ గంట లేదా 2 గంటల తర్వాత మనం బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు ముందుగానే అరగంట ముందు తీసి పక్కన పెట్టుకుంటే రూమ్ టెంపరేచర్కి వస్తుంది చికెన్. అప్పుడు మనం ప్రాసెస్ అంతా మొదలు పెట్టుకోవాలి. 1 కేజీ చికెన్కి 1 కేజీ బియ్యం తీసుకున్నాను, బాస్మతి రైస్. నార్మల్ రైస్ తీసుకుంటే కేజీ బావు రైస్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఏ గిన్నెలో అయితే మనం బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని గిన్నెకు మొత్తం రాసుకోవాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ముక్కుల్లో వాటర్ వేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. బిర్యానీ మసాలా దినుసులు, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసుకోవాలి, చికెన్ బిర్యానీ మసాలా.
లవంగాలు 2-3, ఇలాచీలు 2-3, అలాగే మిరియాలు, జాజికాయ, ఒకటి పువ్వులాగా వస్తుంది కదా, దాని పేరేంటో నాకు తెలియదు, అది కూడా వేసుకోవాలి. చెక్క వేసుకోవాలి, బిర్యానీ ఆకులు వేసుకోవాలి, కొద్దిగా ఉప్పు, అలాగే షాజీరా, 1 లేదా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా మనం ఎసరు పెట్టుకుంటాం కదా బియ్యం కోసం, ఈ ఎసరు మరుగుతున్నప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మ చెక్క పిండుకుంటే పిండుకోవచ్చు. రైస్ తెల్లగా పుల్లలు పుల్లలుగా విడిగా వస్తుందని నిమ్మ చెక్క పిండుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఎసరుని బాగా మరిగించుకోవాలి. ఎసరు 5-10 నిమిషాల పాటు ఫుల్ ఫ్లేమ్లో బాగా మరిగిన తర్వాత అందులోకి మనం కడిగి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఎసరులోకి రైస్ వేసుకున్న తర్వాత ఉడకడానికి ఎక్కువ సమయం పట్టదు, 5 నిమిషాలే పడుతుంది. ఎందుకంటే పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. 50% ఉడికిన తర్వాత మనం ఇందులో నుంచి తీసి చికెన్ మీదుగా వేసుకుంటాము. బియ్యాన్ని కడిగి గంటల పాటు పక్కకు అస్సలు పెట్టకూడదు. మనం ఎసరులోకి వేసుకునే ముందే కడిగి పక్కన పెట్టుకోవాలి, ఎసరు పెట్టుకుంటానప్పుడే. అలా అయితే బిర్యానీ పుల్లలు పుల్లలుగా చాలా బాగా వస్తుంది. ముందుగానే కడిగి పెట్టుకుంటే ఎక్కువగా నానడం వలన మెత్తగా వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ మీదుగా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఆ తర్వాత 50% ఉడికిన రైస్ని చికెన్ మీదుగా ఇలా వేసుకోవాలి గరిటెతో. ఇలా సగం రైస్ని వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయర్గా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ 70% ఉడికిన రైస్ని పై భాగాన వేసుకోవాలి. ఇలా 70% ఉడికిన రైస్ని పై భాగాన వేసుకుంటున్నాను. ఇప్పుడు బిర్యానీ చేస్తే ఎక్కువ పని అవుతుంది అని అనుకుంటాం, కానీ 2-3 సార్లు చేస్తే అలవాటైపోతుంది ప్రాసెస్ మొత్తం, అంత ఎక్కువ పని అనిపించదు. మొదటిసారి రెండోసారి చేసినప్పుడు మాత్రమే ఎక్కువ పని అనిపిస్తుంది. అంతా చికెన్లో మసాలాలన్నీ వేసుకొని ఓ 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ఇలా రైస్ సెట్ చేసి పెట్టుకుంటే 15 నిమిషాలు ఉడికిస్తే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా ఇంకొక లేయర్ వేసుకున్న తర్వాత మళ్ళీ పుదీనా, అలాగే కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఫైనల్గా పై వరకు రైస్ అంతా వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసుకున్న తర్వాత కూడా పై భాగాన మళ్ళీ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా సెట్ చేసుకొని అప్పుడు వేసుకోవాలి. మీలో ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫుల్గా చూడండి. నచ్చితే మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇలా రైస్ మీదుగా కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. అలాగే 2-3 చెంచాల వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎలాంటి ఖర్చు అయితే ఉండదు ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనం రైస్ తీసిన తర్వాత మిగిలిన వాటర్ని కొద్దిగా బిర్యానీ రైస్ మీదుగా పోసుకోవాలి, ఎందుకంటే ఇందులో వేరే వాటర్ ఉండదు. అందుకని కొద్దిగా పోసుకొని ఆ తర్వాత అల్యూమినియం ఫాయిల్ పేపర్ పెట్టుకొని మూత పెట్టుకొని ఏదైనా బరువుపాటి వస్తువు పెట్టుకోవాలి. నేను ఇక్కడ రోకలు ఉంటే పెట్టుకుంటున్నాను. 10 నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో అలాగే 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ ఫాయిల్ పేపర్ బదులుగా కొంతమంది గోధుమ పిండి పెడతారు, కానీ అంతా ఎండిపోయి తోముతున్నప్పుడు ఇబ్బంది అవుతుంది. ఫాయిల్ పేపర్ పెడితే కూడా అసలు ఆవిరి బయటికి రాదు, దమ్ అంతా లోపలే ఉంటుంది కాబట్టి బిర్యానీకి మంచిగా పడుతుంది. మా ఇంట్లో పిల్లలైతే సరిగా నాన్ వెజ్ తినరు. బిర్యానీ చేసినప్పుడు మాత్రం కొద్దిగా తింటారు, పీసులు తినరు, ఓన్లీ రైస్ తింటారు. అందుకని అప్పుడప్పుడు బిర్యానీ చేస్తూ ఉంటాను. అలాగే చికెన్ మటన్ కర్రీ సూప్ వండినా ఫ్రై చేసినా తినరు. బిర్యానీ చేస్తే మాత్రం ఈ రైస్ తింటారు, వీళ్ళకి రైస్ నచ్చుతుంది. చిన్న చిన్నగా అలవాటు అవుతుంది అని నేను కూడా అప్పుడప్పుడు ఇలా వండుతున్నాను. అందుకని పిల్లలకి ఓన్లీ పైన రైసే వేస్తున్నాను. బిర్యానీ వండేటప్పుడు కాకుండా వడ్డించేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వడ్డించుకోవాలి. పైన రైస్ ఉంటుంది, అడుగున పీసులు ఉంటాయి కాబట్టి రైస్ అలాగే పీసులు సమానంగా వచ్చే విధంగా వడ్డించుకోవాలి అడుగు నుంచి తీసి. బిర్యానీ చేసుకుంటున్నప్పుడు లెగ్ పీసులు తెచ్చుకుంటే టేస్ట్ చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు నేను అడుగు నుంచి పైకి రైస్ కలిపేస్తున్నాను, ఎందుకంటే పిల్లల కోసం పై రైస్ తీసాను కదా, అందుకని మిక్స్ చేస్తున్నాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఎవరికైనా బిర్యానీ చేయడం రాకపోతే ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చూసి చేసుకోండి, ఖచ్చితంగా టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే మంచి మంచి కామెంట్స్ వల్ల మంచి మంచి వీడియోస్ చేయాలని ఎంకరేజ్మెంట్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా యూస్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఉల్లిపాయలు, నిమ్మకాయ, అలాగే ఏదైనా కూల్ డ్రింక్, రైతా వీటన్నిటితో సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా అదిరిపోతుంది. Thank you for watching అండి.